Hello hi friends, welcome back to our channel. మీకు తమ్నెల్ చూడగానే అర్థమైపోతుంది, బెండకాయలతో మనమైతే బెండకాయ చారు అయితే చేద్దాము. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూడండి. మీకు అర్థమైన అర్థమైనా కాకపోయినా కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్తున్నాను. ముందుగా ఉల్లిగడ్డ ఆనియన్ అయితే ఇలా నేను చూపెట్టిన విధంగానైతే కట్ చేసుకోండి. అంటే నేను బాగా చిన్నగా ఏం కట్ చేసుకోవట్లే, మీడియం సైజులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ముందుగా పైన తొక్కనైతే తీసేస్తున్నాను. ఇప్పుడు సన్నగా మీడియం సైజులో ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఏంటక్క మీకు బెండకాయలు కనిపించట్లే, బెండకాయ చారు అంటున్నారు అని అనుకుంటున్నారా? బెండకాయ కర్రీని ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఇవి రెడీగా ఉంటే చాలండి. తర్వాతకి అయితే ఇంకా బెండకాయలను తీసుకోవచ్చు. ఇక మనం ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక ఇందులో మనము టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కాగిన వెంబటే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు జల్దీ చిటపటలాడిపోతుంది కదా, మళ్ళీ కరివేపాకు వేసిన వెంబటే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు రెండు కలిపైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఉల్లిగడ్డలు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని అయితే మూత అయితే పెట్టుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, మనకు దోరగా ఉడికినాయి కదా టమాటాలు, సారీ అండి, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు. ఇలా ఉడికినాక ఇంకా మనము టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని రుచికి సరిపడ ఉప్పు, కొంచెం అంతా పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనము వెల్లుల్లి రెబ్బలైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అంటే మొత్తం పూర్తిగా ఉడకలే టమాటా, మనకు కొంచెం అయితే ఉడికినాయి. అంతలోనైతే ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే బెండకాయలు అయితే టమాటాలు ఉడికే అంతసేపు అయితే బెండకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కటి one and half inch two inches అయితే ఇట్లా పెద్ద పెద్దగా మీడి కట్ చేసుకుంటున్నాను. మనకు బెండకాయలు ఇలా పెద్దగా ఉంటేనే మంచిగా బెండకాయ దేనికి దానికి సపరేట్గా తినాలనిపిస్తుంది కదా, బుక్కొక్కొక్క ఒక్కొక్క బుక్కకి అన్నానికి ఒక్కొక్క బుక్కెడు అన్నానికి ఒక్కొక్క బెండకాయ పీస్ అలా పెట్టుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో. ఓకేనా? ఇంకా బెండకాయలు అయితే మొత్తానికి ఇలా కట్ చేసుకోవాలి. పావు కిలో టమాటాలకి అర కిలో బెండకాయలు అయితే తీసుకున్నాను, లేత బెండకాయలండి.
చూడండి, బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను.
ఓకేనా?
ఇంక ఇంతలో మనకు టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి.
టమాటాలు కూడా బాగా ఉడికినాయి కదా చూడండి. ఇలా ఉడికినాక మనము ఇంకా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఇలా టమాటా బాగా ఉడికినాక బెండకాయలు వేసుకోవడం వల్ల మనకు బెండకాయ అనేది మంచి సాఫ్ట్ ఉడుకుతుందండి. అలాగే విచ్చుకపోకుండా మంచిగా బంగ బంగ లేకుండా మంచిగా ఉడుకుతుంది. అదే ముందు నూనెలోనే బెండకాయలు వేసామనుకో బంక బంక ఉంటుంది, ఒక్కొక్క బెండకాయ చినిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వేసుకొని చేయండి. ఇప్పుడు బెండకాయలు వేసిన వెంబటే మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు బెండకాయలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉడికినాయి. ఉడికినాక దీంట్లో రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇంకా మనము కొంచెం చారు చారు చేసుకుంటున్నాం కదా, టమాటా టమాటో బెండకాయ చారు, అందులోకి కొంచెం వాటర్ అయితే ఎక్కువనే పోస్తున్నాను. ఇలా ఎక్కువ పోసి మసలు పెడితే మనకు బెండకాయ చారు అనేది బంక బంక లేకుండా చాలా రుచిగా వస్తుంది. ఓకేనా? చూడండి ఎలా మసులుతుందో బెండకాయ చారు. ఓకేనా? ఇంకా దీన్ని ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా బాగా మసులుతున్నప్పుడు ఇంకా మూత తీసి కొంచెం అంత కొత్తిమీర అలాగే ధనియా పౌడర్, నేను పుదీనా కూడా వేస్తున్నా. పుదీనా బెండకాయలో వేసుకున్నాం అనుకో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ధనియాల పౌడర్ కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన బెండకాయ చారు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. చూడండి మనకు బెండకాయలు ఎలా ఉడికినాయో, ఒక్క ముక్క ఒక్క బెండకాయ కూడా చినగకుండా మంచిగా ఎట్లున్న బెండకాయలు అలానే ఉంటాయి, బంక కూడా ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఉప్పు కలిసిందా లేదా అని టేస్ట్ చూసి అయితే లాస్ట్లోనైతే కొంచెం ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్, చూస్తూ ఉండండి. చూడండి బెండకాయ ఎంత బాగా ఉడికిందో. ఓకేనా? Bye bye.